ఓహో, పర్వాలేదా?
మాతృభాషా శిరోమణి, భారత భాషా భూషణ్
మనం తర్వాత ఎట్లా తొక్కేసింది ఎట్లా
డాక్టర్ టేకుమళ్ళ వెంకటప్పయ్య గారి అన్నమయ్య శృంగార నీరాజనం 3వ భాగం 27/1/25.
దీంట్లో వేస్తావు తొక్కేసి.
శఠుడు అనే నాయకుడు ఎలా ఉంటాడు, దాన్ని ఎలా అన్నమయ్య తన కీర్తనలో వర్ణించారు. అన్నమాచార్యుని శృంగార కీర్తనలలో గొప్పతనం ఏమిటంటే నాయక నాయికలను ఏ పరిస్థితులలో లౌకిక స్థాయి శృంగారానికి దిగదార్చకపో వెంకటేశ్వరుని ఏ నాయక రూపంలో మనకు సాక్షాత్కరింప చేసిన ఆ పరంధామునికి దివ్యత్వానికి ఏమాత్రం భంగం కలగజేయకుండా ఉదాత్త గంభీరుడిగా మనకు దర్శింపచేయటం. అలాగే అలమేలు మంగమ్మను మనకు దివ్యమైన శోభతో దైవత్వం ఉట్టి పడేటు ప్రతిపాదించి మధుర గంభీరమూర్తిగా మనకు నిరూపింపచేయ బహువ్యాపకుడైన నాయకుడు నాయిక వద్దకు వెంటనే రాక కాలయాపన చేసేటప్పటికి మానవ సహజ గుణాలను వాళ్ళకి ఆపాదించక సర్వత్రా వాళ్ళని దైవపీఠం మీదే నిలిపి ఉంచటం. ఈ కీర్తనలో స్వామి శఠుడు అంటే స్వామి చేసే అనుచిత కార్యాలు దేవేరికి మాత్రమే తెలిసేటట్లుగా చేయటం శఠుని గుణంగా ఆలంకారికులు నిరూపించి శఠుడు నాయికకు తప్ప ఇతరులకు తెలియకుండా తప్పులు చేసేవాడనర్థం. శఠుడైన నాయకుడి తీరు మనం ఇప్పుడు అన్నమయ్య కీర్తనలో మచ్చికెంత కలిగినా మరుగు మురుగు లేదా ఇచ్చ ఎరిగి లోలోన ఎనయుట కాక వనయుట కాక గుట్టుతోడ జవరాలు కుచములు దాచుకోగ చుట్టము వలెని తొంగి చూడవచ్చేవు చిట్టకములు సేయగా సిబ్బితిగల ఆటని ఒట్టు వెట్టక మానునా ఊరికే జంకించేవు. వాసితోడ ముద్దరాలు వదనము వంచుకుంటే సీసకొప్పు జారదీసి చెక్కు నొక్కేవు. బేసబెల్లి చేతలకు పేరుక కల పువ్వు బోడి ఈసడించవలదా నీ వేళ తమకించేవు.
ఓజతోడ చదురాలు ఓవరిలో నుండగా రాజసాన బచ్చితేర రతిగూడే తేజముతో మందించగ తేకువగల కోమలి సాజపు శ్రీ వెంకటేశ సంతోషించకుండునా అని చెప్పారు. ఇది భైరవి రాగంలో 28వ సంకీర్తనం, రాగిరేకు మీద 1805. పై కీర్తనలో దేవదేవుడు జరిపిన శృంగార కలాపాలు దేవేరికి తెలిసిపోయి స్వామిని అడుగుతారు, స్వామి ఆమెకై నీకెంత ప్రేమ ఉంటే మాత్రం సమయం సందర్భం అక్కర్లేదా? నలుగురిలో ఆమెను అల్లరి పాలు చేస్తావా? స్వామి చేసే కార్యాలన్నీ ఏమీ గుర్తు దాచుకో, అన్నీ దేవేరికి చెప్పేస్తూ ఉంటాడు లేదా తెలిసేట్టు చేస్తూ ఉంటాడు. అది ఆయన. అలాంటి ఒకానొక సంఘటనలు చిక్కుకున్న స్వామి అలివేలు మంగం ప్రశ్నల వర్షం, అలమేలు మంగం ప్రశ్నల వర్షం కురిపి అయినా సమాధానం రాదుగా. స్వామి అన్నిటికీ చిరునవ్వే సమాధానం అన్నట్టు ఉండు. స్వామి, ఆ నాయికపై నీకు అంత మక్కు, ఆసక్తి, ఇష్టం ఉన్న చాటు మాటు చూసుకోవాలి కదా. నీ పనికైనా హద్దు పొద్దు ఉండాలిగా. తమకెంత తమకం ఉన్నా ఆ ఇష్టాన్ని మనసులో దాచుకోకుండా సమయం ఎరిగి పొందికకు దాచుకొని సమయం ఎరిగి పొందికకు ప్రయత్నించి ఆ పిల్లను అలా నలుగురిలో నిగ్గుపడేట్టు అవమానం పొందేట్టు ప్రవర్తించటం మీకు తగదంటోంది దేవేరి అలివేలు మంగ. హవ్వ పాపం ఆ యువతి సిగ్గుతో వక్షస్థలం దాచుకోవని ప్రయత్నిస్తుంటే తమరు ఆమె కుచాల వైపే మాటి మాటికి తొంగి చూడటం సరైన పనే చెప్పండి? మీరు చేసే శృంగార చేష్టలు ఆమె సిగ్గుతో నై వైపు చూడద్దు, ఒట్టు సుమ అనేంతగా ఆమెను భయపెట్టేశారు. ఇవన్నీ ఆ జవ్వని భరించలేకపో అన్న విషయం తమరు గ్రహించరా? నాదా ఎంత విరహమైతే మాత్రం అని అడుగుతారు. అభిమానంతో సిగ్గుతో ఆ యువతి తల వంచుకొని కూర్చుంటే మీరు ఆవిడ కొప్పులాగి చెక్కిలి నొక్కుతారా? నీ కపటపు పనుల ఆ పూబోని తమరిని సిగ్గుతో భయంతో ఎంత ఈసడించుకుంటుందో అన్న ఆలోచన తమరికి ఉండదా? ఎందుకు అంత త్వరపడతారు? స్త్రీల మనసెరిగి ప్రవర్తించాలన్న విషయం తమకు తెలియంది కాదు కదా నాథ.
ఉత్సాహంతో చతురత గల స్త్రీ పడక గదిలో ఉంటే రాజసంతో వచ్చి పచ్చి రత్తులతో కూడావా వింత వింత అలంకారాలతో శోభించే వెంకటేశ్వర స్వామి తమరు మన్నించినట్లయితే బింకంతో ఉన్న ఆ జవ్వని ఎంత సంతోషిస్తుందో కదా. తాళ్లపాక కవులను చదివితే తెలుగు సంపూర్తిగా వస్తుంది. వేటూరి ప్రభాకర శాస్త్రి గారన్న మాట అక్షర సత్యం. ఇందులో ఆనాడు వాడుకలో ఉండి నేడు మరుగైనటువంటి పదాలు ఎన్నో ఉన్నాయి. మచ్చిక అంటే మోహం, ఆసక్తి.
ఏమైంది కాక మాకు వద్దు, మేము తీసుకుంటా కూర్చుంటాం.
మరుగు మొరుగు అంటే చాటుమాటు, అర్థంలో ఆ కాలపు జంట.
మీరు లేరంటే చూసుకోవచ్చు, డబ్బులు లేక కావాలన్నప్పుడు
వనరు అంటే వనయు, పొందిక, వీలు, వాట. జవరాలు యవ్వన స్త్రీ.
మామిడి
చిట్టకాలు అంటే శృంగార చేష్ట.
కాపలా వచ్చేసి
సిబ్బితి అంటే సిగ్గుగల ఆడమ్మాయి. భయం జంకు అంటే వాసి అంటే అభిమానం.
చేసుకోవటమే.
శేషకొప్పు అక్షింతలు చల్లించుకునే కొప్పు. బేస బెల్లి, బేస అంటే మోసం కపట. తమకించు అంటే త్వరపడట. ఊజ ఉత్సాహం. చదురాలు చతురత గల స్త్రీ.
కారం అయిద్ది అవును, జీలకర్ర వేయలేదా?
ఓవరి అంటే పడక గది, ఓవరి అంటే పడక గది, బెడ్రూమ్.
మర్చిపోయావా? వేసావా?
పచ్చిదేర పచ్చిగా అంటే తేకువ అంటే జంకు బెంకం. సాజపు అంటే అలంకరణతో ఉన్న సహజమని కూడా అనొచ్చు కదా. ఇక పద్మిని, చిత్తిని, శంఖిని, హస్తి శరీర ఆకృతిని బట్టి స్త్రీలలో పద్మిని, చిత్తిని, శంఖిని, హస్తిని అనే జాతులున్నాయని వాత్సాయన మహర్షి, అలాగే అలంగరంగంలో కళ్యాణమల్లుడు కూడా చెప్పారు.
రేపు ఒక బస్తా ఐదు. పావు కేజీ 50 అన్నాడు మొన్న.
ఆ నలుగురు నాయకుల అన్నమయ్య ఒకే కీర్తనలో చెప్పడం చాలా విశేషం.
సెంటర్లోనే తీసుకున్నాం.
మొదట ఆ నాయికల లక్షణాలు తెలుసుకొని పద్మినీ జాతి స్త్రీ సకల శుభ లక్షణాలతో అలరారుతుంది. ఆ జాతి స్త్రీ శరీరం తామర మొగ్గల శుతిమెత్తగా ఉంటుంది.
ఆ టైంలో అమ్ముతారు, ఆ టైంలో
శరీరం పద్మం వంటి సువాసన కలిగి ఉంటుంది. కళ్ళు విశాలంగా ఉండి తళతళ మెరుస్తూ సుగంధం కలిగి ఉంటాయి. నాసిక సంపంగ రేకులాగా ఉంటుంది. పద్మిని జాతి స్త్రీ మనసు పెద్దల ఎడ దేవతల పట్ల భక్తి
ఆ రోజులో పని
తత్పరతలతో నిండి ఉంటుంది.
సంగీత సాహిత్యాది కళలలో ఆమె రాణిస్తుంది. శాస్త్రాలు, పురాణ ఇతిహాసాలన్న, రత్న ఆభరణాలన్న మక్కువ చూపుతో అసత్యాలు ఆడదు, కోపం ఎరగదు, తెల్లని వస్త్రాలు ఇష్టపడు. రెండవ జాతి స్త్రీ చిత్తి. పద్మిని జాతి స్త్రీ కంటే శుభలక్షణాలు కొద్దిగా తక్కువైన అందచందాలలో ఏమాత్రం ఆమెకు తీసిపో. ఈ స్త్రీ నడక అందం చెందుతూ ఉంటుంది. చకోర పక్షిలాగా చక్కని పలుకులతో ఆకట్టుకు నాట్యం, సంగీతం, నృత్య, క్రీడ వినోదాదులపై ఆసక్తి ఎక్కువ. కళ్ళు స్థిరంగా నిలపలేదు. రంగురంగుల దుస్తులు కడుతుంది. శరీరం సుగంధాన్ని సహజ సిద్ధంగా వెదజల్లుతూ పూలంటే మక్కువ. పద్మిని జాతి స్త్రీ కంటే ఈమె ఒకంత తక్కువ అని శాస్త్రకారుల భావన. ఇక మూడవ జాతి శంఖిని. పద్మిని జాతి స్త్రీ కంటే ఇంకొక తక్కువ లక్షణాలు కలిగి ఉంటుంది. శంఖిని జాతి స్త్రీల దేహం బలంగా ఉంటుంది, కోపం ఎక్కువ, పువ్వులంటే మక్కువ, కంఠస్వరం కర్కశంగా ఉంటుంది. కుటిల స్వభావంతో చెప్పుడు మాటలు వినటం వల్ల ఆసక్తి కనపరుస్తూ ఉంటుంది. ఈ జాతి స్త్రీ వాగుడు కాయ, పరిమళ ద్రవ్యాలంటే అమిత ఆసక్తి, భర్తపై ఎక్కువ అనురాగమే కలిగి ఉంది. స్త్రీ జాతులలో చివరిది హస్తిని. ఈ జాతి స్త్రీలకు తిన్నగా నడవటం రాదు. నల్లటి జుత్తు, కోపం ఎక్కువ, శరీరం నుంచి కొద్దిగా దుర్వాసన వస్తుంది, తిండిపోతు, స్థూలకాయ, కంగుమని మోగే మగ కంఠం ఉండే ఈ జాతి స్త్రీలకు కపటం మాత్రం తెలియదు. పైన వివరించిన వివిధ జాతుల స్త్రీల లక్షణాలను పరిశీలిస్తే పద్మిని జాతి స్త్రీ ఉత్తమమైంది, చిత్తిని మధ్యరకం, శంఖిని అధమం అని, హస్తిని అధమాధమం అని మనకు అర్థమవుతుంది. ఈ నాలుగు రకాల స్త్రీల యొక్క తీరు మనం ఇప్పుడు అన్నమయ్య కీర్తనలో చూద్దాం. కుందణంపుమై గొల్లెతతా నిందును బుట్టని ఏతరి జాతి, కప్పులు దేరేటి కస్తూరి సంకల కొప్పెర గుబ్బెల గుబ్బెత గొల్లె చప్పుడు మట్టెల సల్లలంబెడి అప్పని ముందట హస్తిని జాతి దుంప వెంట్రుకల దొడ్డ తురుముగల కుంపెన నడవుల గుల్లేత జంపుల నటనల జల్లలమెల్లడి చల్లలమ్మెడి చంపల చెమటల చిత్తిని జాతి వీపున నకములు వెడవెడనాటిన కోపపు చూపుల గుల్లేత చాపున కట్టిన చల్లలమ్మెడి చాపేటి ఎలుగున శంకిని జాతి గారవమున వెంకటపతి కౌగిట కూరిమి బాయని గొల్లేత సారకు అతనితో చల్లలమ్మెడి బారపు తలల పద్మిని జాతి బారపు తలపుల బారపు అలపుల పద్మిని జాతి.
నొప్పులు వచ్చేస్తున్నాయి. అప్పుడు వచ్చేదాన్ని.
ఇది రాగం ఆహిరి రాగం. ఇది ఐదవ సంకీర్తన రాగి రేకు మీద 16. బంగారు ఛాయలో ఉన్న ఆ గొల్లభామ తాను ఏ జాతిలోనూ పుట్టని గొప్ప అతిశయం కల స్వేచ్ఛా విహారిని అయిన స్త్రీ అని అర్థం.
ఇదే రైతు ఎండకి నీళ్ళు ఎండ కొంచెం మళ్ళీ పళ్ళు నీరు లాగుతుందండి.
గుహా సుందరి అని కూడా మనం చెప్పుకోవాలి. అన్నమయ్య ప్రథమంగా హస్తిని జాతి స్త్రీ గురించి వివరిస్తూ పరిమళాలు వెదజల్లే కస్తూరి సువాసనలతో కూడి బహుమూలాలున్న స్త్రీ, మరి ఎత్తైన వక్షోసంపద ఉన్న గొల్లభామ చల్లలమ్ముతూ వెళుతూ ఉంటే కాలి మట్టెలకున్న మువ్వలు గల్లు గల్లుమని మోగుతున్నాయి.
నువ్వు చింతకాయ వేసావు.
ఆమె ఎవరో కాదు, వెంకటేశ్వరుని ముందరి హస్తిని జాతి స్త్రీ అన్నారు.
ఈ వంటలు రావట్లా నాకు.
తర్వాత చిత్తిని జాతి స్త్రీ గురించి చెబుతూ ఆ స్త్రీ తల వెంట్రుకలు దుంపలు గట్టిగా కొత్త కొప్పుతో గొప్ప అట్టహాసంగా ఉన్న గొల్లభామ నడుస్తూ ఉంటే చెవుల కొంట ఉన్న చంపసరాలు నాట్యం చేస్తాయి. అలాగే ఆ గొల్లభామ అక్కడ చల్ల అమ్ముకుంటూ ఉండటం వల్ల పడిన శ్రమ ఫలితంగా ఆమె చెంపలపై చెమటలు కారుతూ చెమట కంపు కొడుతుంది.
చలిపోవాలి చీకిపోయి నాకు తడిచిపోయి చీకిపోతుంది. నాకు తడిచిపోయి చీకిపోయిందంటే ఎందుకు పనికిరావు. నీకేమైంది?
కనుక ఆమె ఎవరో కాదు, చిత్తిని జాతి స్త్రీ.
నేను
శంఖిని జాతి గురిస్తూ చెబుతూ ఈమెను చూడండి, వీపున నఖక్షతాలు వేయగల స్త్రీ అంటున్నారు.
ఎక్కువదానా?
ఆ గొల్లభామ ఎంత కోపంగా చూస్తోందో చూడండి, ఆమె చల్లలమ్మటానికి ఎంత పెద్ద గొంతుతో కేకలు పెడుతుందో చూశారా?
బీరువాలో తెచ్చుకురామంటారు జీడిపళ్ళు.
ఆమె ఖచ్చితంగా శంఖిని జాతి స్త్రీ సుమా.
చివరగా ఈ గొమ్మల భావని చూడండి. ఈమె గౌరవ భావం వెంకటేశ్వరుని కౌగిలి నుండి ఎప్పుడూ విడవడక విడవడక ఎనలేని వలపులను కురిపిస్తుంది. ఈమె ఎప్పుడూ చల్లలమ్మ పోయిన ఆ వెంకటరమణుడు తనతోనే ఉండాలని ఆశించే గొల్లెత. ఈమె ఎక్కువ భారాన్ని శ్రమను కూడా తట్టుకోలే. ఆమె పద్మిని జాతి స్త్రీ కదా అంటున్నారు. దాని చివరి చెప్పాడమ్మ. కనుక కుందనము అంటే కుందనం బంగారు, ఏ తరి అంటే అతిశయం, అతిశయించటం, గర్వి, స్వేచ్ఛాభిహారి. కప్పులు అంటే ఏతానికి రెండు వైపుల కాళ్ళు పెట్టుకోవటానికి అమర్చే పొడవైన పలక వంటి కొయ్యలు. ఇక్కడ రెండు బాహుమూలాలు అనే అర్థంలో వాడి ఉండొచ్చు.
బంగాళదుంపలు కరిపడి వాటి అప్పుడు కడిగినప్పుడు అట్లా పెట్టచ్చా?
కొప్పెర ఉన్నతమైన పెద్ద గుబ్బలు వక్షాలు, మట్టెలు పెళ్ళైన ఆడవారు కాలి వేళ్ళకి ఉంచుకొని వెండి ఆభరణం, దొడ్డ పెద్ద, గుంపెన అంటే గంతు, విజృంభణం ఆర్భ, జంపులు అంటే చెంప సరుడు, నఖాలు గోల్డ్, చాపేటి ఏనుగులు అంటే పెద్ద గొంతుతో అరవడం, కూరిమి స్నేహం, ప్రియము అంటే వలపు, సారెకు మాటి మాటి.
కడిగినవి కాదు, మన వంకాయ ఊరింది నీళ్ళతో. వంకాయ కుళ్ళిపోయింది చూడు. ఆ వంకాయ కుళ్ళిపోయి వచ్చేసింది. నేనేం చేసాను? ఆ బయటికి చేస్తా
కుందనం పదంలో నకార ప్రయోగం సమీప కన్నడ భాషా ప్రభావం కావచ్చని ఆచార్య రవ్వ శ్రీహరి అభిప్రాయం. ఇక కన్య అలంకార శాస్త్ర ప్రామాణిక గ్రంథమైన సాహిత్య దర్పణంలో కన్య అనే నాయకను వర్ణిస్తూ కన్యాత్వ జాతోపయమ సలజ్జయా యౌవన అన్న, అంటే వివాహం కాని కానట్టి లజ్జ సిగ్గు యవ్వనం కలిగి అయిన స్త్రీ కన్య.
అడుగును కాపాడింది గిండిగా చీరి కాపర్ అడుగు పైన లోపల చీరి
మన నాయకుడికి ఏ లక్షణాలు ఆపాదించాము, నాయికలకు కూడా దాదాపు అవే లక్షణాలు అలంకార శాస్త్రంలో ఆపాదించారు.
ఆవిడే.
ప్రబంధ వ్యాపకత్వం, ప్రధాన ఫలభోక్తృత్వం, మహాకులీనతాదు ఉభయులకు సమానమే. నాయకుడికి నాయకు, నాయికా ప్రతి పూర్వాస ఉప పౌర్వాసు నాయిక అంటే నాయికలలో ప్రతి నాయికలు, ఉపనాయికలు, అనునాయికలు కూడా ఉంటారని భోజుడు చెబితే, నాయికా భేదాలు ముఖ్యంగా అగ్నిసాక్షిగా వివాహమాడిన భార్య స్వీయ అని, వివాహం కాని పడుచును కన్యాని, వరుడి వివాహమాడిన స్త్రీని పరుని పరకీయ లేక అన్యాలేక అన్యోఢ, ఓఢ అంటే స్త్రీగా, సర్వసాధారణ స్త్రీని సామాన్యని, ఇంకా వయస్సు కౌశలాన్ని బట్టి చూస్తే శృంగారం పట్ల ప్రతికూలత చూపే స్త్రీని ముగ్ధ అంటారని, మధ్య ప్రౌఢ అనే భేదాలుంటాయని శాస్త్రకారులు ఉవాచ. ఆలంకారికులు శృంగార నాయికా నాయక సమాగమనాన్ని విట చేట విదూషక పీఠ మర్ధ అనే నలుగురిని చెప్తా. కానీ అన్నమయ్య ఆ విదూషకులకు బదులుగా తానే ఆ పని నిర్వహిస్తూ దూతికలను మాత్రమే కీర్తనల్లో పేర్కొన్నాడు. కన్య అయిన నాయిక చెలికత్తెతో పలికే పలుకులు ఈ క్రింది కీర్తనలో. పల్లవి: ననచి ఈతనుతోనే నగుతనుండెదగాక చనవు కలిగిన వెనక జరయదగునటవి. చరణం 1. భావమాతని మీద బాదు కొలిపిన వెనక చేవదేరగ నలుగ చెల్లు నటవి. కావరపు వలపు లొడిగట్టుకుండిన వెనక వవాతమచ్చికలు వదలదగు నటవి. 2. మిగులనతనికి మోవి మీదు కట్టిన వెనక జిగిమించు ఇకబలుక చెల్లునటవి. పగటుతో వయసు తనపాల పెట్టిన వెనక మగిడి మగమాటలటు మానదగునటవి. మూడవ లవిభోగలతనితో లంక చేసిన వెనక చెలిమి సేయక మరువ చెల్లునటవే. ఎలమి శ్రీ వెంకటేశుడింతలోనను గూడె వెలలేని తమకమిక విడవదగునటవే. అది శ్రీరాగం శృంగార సంకీర్తన 28 రాగిరేకు మీద 1810వ నంబర్. సంపుటి 54 సమ్మంటారు. అన్నమయ్య పదాలలో వెంకటేశ్వరుడు నాయకుడు, అలమేలు మంగ నాయక, ఆమె కన్య. అన్నమయ్య శృంగార రాయబారి ఒక్కోసారి దూతిక పాత్ర కూడా వహించాడు. ఈ కీర్తనలో కన్య నాయకుణ్ణి గురించి చెలికత్తెలతో చెప్పటం విశేషం. నాయక అలమేలు మంగ కన్యానాయికగా చెప్తారు. ఓ దూతిక, నాకు సిగ్గు బిడియం చాలా ఎక్కువే, ఆ విషయం నీకు తెలిసిందే కదా. కొత్త వారితో అసలు మాట్లాడలేను కదా. ఇక ఆ శ్రీనివాసుడితో అంటావా, కాస్త చనువు పరిచయం ఏర్పడింది కాబట్టి ప్రేమతో అతనితోనే కాస్త ఎక్కువగా నవ్వుతూ ఉంటాననుకో, ఇది నిందించదగ్గర తప్పేం కాదే అని చెబుతూ తనకు శ్రీనివాసుడిపై ఏర్పడిన ప్రేమ విషయం అన్యాపదేశంగా చెప్పింది నాయక.
వేసాను. కూరగాయలు దొండకాయలు ఎక్కువైంది ఒకలాగా. దొండకాయ ఒకటి,
నా మనసు అతడి మీదే నెలకొని మా బంధం బలపడిన తర్వాత అలగటం, మాట్లాడకుండా ఉండటం కుదరదు కదా, తగదు కదా. దూతిగా నేను పొగరు గర్వంతో ప్రవర్తించి నాకు ఆయన పై గల ప్రేమ మోహాన్ని పోగొట్టుకొని ఉండగలనా అని చెప్పు.
బీట్రూట్ దానికి క్యారెట్ అంటే ఈ కూరకన్నా పచ్చడి చేసుకునేదాన్ని కరకరకరకరని. పచ్చి మొక్కలు నూనె వేసేసి మిరపకాయలు రోట్లో బాగా నూరేసేసినాక, రోట్లో వేసి నూరుకున్నాక
నా పక్షాన న్యాయం ఉందా లేదా చెప్పు చెప్పు అని నిలదీస్తోంది నాయిక చెలికత్తెను.
పోసు అవి తాలింపు పెట్టుకున్నాక గరగర గరగర బాగుంది, కట్ట కట్టలాడే చక్కగా. అవి బాగా
అతనిపై మరులుకొని నా మోహాన్ని అతనికి ముడుపు కట్టిన తరువాత అలా కపట మాటలు మాట్లాడటం న్యాయమా చెప్పు.
అది ఏమో.
నా వయస్సు యవ్వనం నీదేనని బాహాటంగా ప్రకటించి చెప్పిన తర్వాత మళ్ళీ అనుమానంతో మొహమాటంతో అవి ఇవి మాట్లాడటం మంచిదా, తగునా? చెప్పవే, నేను చేసేదంతా న్యాయమే కదా అని చెలికత్త ఒప్పుదల కోరుతో అవును అయ్యేదా అనేదాకా చెప్పు చెప్పు అన్నాడు. గిల్లి కజ్జాలాడుకుంటూ స్వామిపై నాకు గల బంధం లంకె వేసిందన్న విషయం నువ్వు ఎరుగుదువు కదా.
పచ్చడి సరిపోతుంది.
ఇప్పుడు అతనితో చెలిమితో సరసన ఉండకపోవటం తగునా? ఆనందంతో ఎంత వికాసంతో ఆ స్వామి నన్ను చేరిన విషయం నీకు తెలియదా చెప్పు. నీకు తెలియని రహస్యాలు మా ఇద్దరి మధ్య లేవు కదా అన్నారు. ఆ స్వామి అందించే ఇంత వెలకట్టలేని మోహాన్ని విడవటం నాకు సాధ్యమటే, విడవగలదే అని స్వామి తనకు పైగల అనురక్తిని కన్య నాయికగా అమ్మ అలివేలు మంగమ్మ వ్యక్తం చేస్తూ. అర్థాలు: ననిచి అంటే ఇష్టపడు, ప్రియమైన, ననుచు యొక్క రూపాంతరం. నగుత అంటే నవ్వటమే. జరయ అంటే నిందించ, పాదుకులు నెలకొని నిలుపు. చేవదేర బలప, చేవ అంటే బలమే కదా, చేవదేర అంటే బలపడ్డ. కావరం అంటే ఒళ్ళు కావరం ఇచ్చిందిరా అంటాడు, పొగరుగా. వావాత వాయి యొక్క వాత, నోరార అని అర్థం. మీదు కట్టిన, దేవుడికి మొక్కుకొని ముడుపు కట్టిన. మీదు అంటే ముడుపు. మనం పెళ్ళిళ్ళు కావటానికో ఉపనయనానికి కావటానికో శుభ సమయాల్లో శుభకార్యాలు చేసేప్పుడు ముందు దేవుడి దగ్గర మీదు కడతాం. ఒక తువ్వాల్లో లేదా రెబుక గుడ్డలు, నేను బియ్యం, ఏవో బెల్లం ముక్క లేదా కొబ్బరి, ఎండు కొబ్బరి చెప్పు, పసుపు ఏదో వేసి దానిలో మూట కట్టి పెళ్ళయ్యేదాకా లేక శుభకార్యం అయ్యేదాకా ఉంచుతాం. దాన్ని మీదు కట్టడం. జిగి అంటే కాంతి, ప్రవాకాశం. పగటు అంటే ప్రకటించ. అలాగే మగిడి అంటే పాములవాడు ఊదే బోరట. అది క్రియా విశేషణంగా వాడితే మగిడి అనే పదానికి మళ్ళా వెనక అనే అర్థాలు కూడా ఉన్నాయి. మొగమోటం అంటే సంకోచం. లవి అంటే గిల్లు, కోయట. పొందకలు. ఎలమి అంటే సంతోషం, తృప్తి, ఆనందం. తమకం అంటే మోహం. రేపు పరకీయ గురించి తెలుసుకుందాం.
కాశీ నుంచి కలకత్తా తిరిగి ఇట్లా.